జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు రాశి ఫలాలు గోచర గ్రహ రీత్యా మీకోసం ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో నడుస్తున్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలా నడుస్తుంది, దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కేవలం గోచర గ్రహస్థితి ఆధారంగా మీ జీవితంలో అన్ని సంఘటనలు జరగవు. మీ జాతకంలో కూడా ఆ రకంగా దశ అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే ఈ గోచర గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. ఒక రకం కనుక చూసుకున్నట్లయితే ఇది రాశి ఫలాలు ఏవైతే నిర్మితం చేయడం జరిగింది ఇది గోచర గ్రహరీత్యా ఆధారంగా ఉండబోతుంది. కానీ సింహరాశి వారికి ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఒక పరిస్థితి మీకోసం కాస్త అనుకూలంగానే చెప్పుకోవచ్చు. కానీ కొన్ని విషయాల లోపల ప్రతికూలంగా కూడా ఉండబోతుంది. ఇక్కడ ప్రతికూలం ఏంటి, అనుకూలం ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. చూడండి, మీ రాశి నుంచి భాగ్యస్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు, దశమ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, ఏకాదశ స్థానం లోపల రవి ఉండబోతున్నాడు, శుక్రుడు ఉండబోతున్నాడు, ద్వాదశ స్థానం లోపల బుధుడు ఉండబోతున్నాడు, మరియు ధనస్థానంలో కేతు ఉండబోతున్నాడు, సప్తమ స్థానంలో శని ఉండబోతున్నాడు, అష్టమ స్థానంలో రాహు ఉండబోతున్నాడు. ఇక్కడ మళ్ళీ ఒక విషయం ఏంటంటే శుక్రుడు సిక్స్త్ జూలై మీ రాశి నుంచి దశమ ద్వాదశ స్థానంలో రాబోతున్నాడు. ట్వెల్త్ జూలై రోజున కుజుడు మీ రాశి నుంచి దశమ స్థానంలో రాబోతున్నాడు. అని ఫిఫ్టీన్త్ జూలై రోజున రవి మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల రాబోతున్నాడు. చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానం లోపల బుధుడు అదే రకంగా శుక్రుని కలయిక సిక్స్త్ జూలై తర్వాత అయితే కల కలగబోతుంది. ఇది కాస్త మీకు కొన్ని విషయాలు ఏంటంటే మీరు చేసిన ప్రయత్నాల లోపల విఫలమైతే కనబడుతుంది.
మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం లోపల విఫలమైతే కనబడుతుంది. అలా అని నేను మీకు డిమోటివ్ డిమోటివ్ అంటే దాన్ని ఏదైతే మీరు నిరుత్సాహం అయితే నేను చేయట్లేదు. కేవలం నేను మీకు ఏంటంటే ఇలా ఉండబోతుంది, కానీ మీరు డిమోటివేట్ అస్సలు అవ్వకండి. మీరు ఎక్కువ అంటే ఎక్కువ మీరు మీలోని ఉత్సాహం పెంచుకోవడం ప్రయత్నించండి. కొందరు కొందరికి ఏంటంటే కొన్ని ఉత్సాహాలు పెం అంటే ఒంట్లో ఉత్సాహం పెరగడానికి, బాడీ రిలాక్స్ అవ్వడానికి కొన్ని పనులు చేస్తుంటారు. కొందరు మ్యూజిక్ వింటుంటారు, కొందరు సినిమాలు చూస్తుంటారు, మరి కొందరు కామెడీ చూస్తుంటారు. వాళ్ళ వాళ్ళ అనుసారంగా వాళ్ళు వాళ్ళు రిలాక్స్ పొజిషన్స్ అయితే రావాల్సింది. కానీ మీ ప్రయత్నాన్ని అస్సలు మీరు ఆపకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పరంగా కనుక చూసుకుంటే ఇక్కడ సింహరాశి వారికి హెల్త్ పరంగా సమయం కాస్త ఇబ్బందికరంగా ఉండబోతుంది. సింహరాశి వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. Because ఎందుకంటే ఇక్కడ చూడండి, అష్టమ స్థానం లోపల రాహు ఉండబోతున్నాడు. ఈ అష్టమ స్థానంలో ఉన్న రాహు, ద్వాదశ స్థానంలో ఉన్న బుధుడు, ఇది మీకు కాస్త ఏంటంటే బుద్ధి మతిహీన్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఎవరికైతే మైగ్రేన్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే పైల్స్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే స్కిన్ ఎలర్జీ ఉందో వాళ్ళకి ఈ టైం అంతా అనుకూలంగా లేదు. కాస్త డాక్టర్ సంప్రదించండి. అటు పక్కన కాస్త ఖర్చులు అయితే పెరగబోతున్నాయి డాక్టర్ వల్ల. అని ఎవరికైతే ముందు నుంచి ఆరోగ్యం లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి కాస్త మరీ పెయిన్ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. మరి కేవలం హెల్త్ పరంగా చాలా నెగటివ్ ఉందా అంటే కాదు. చూడండి, ఇక్కడ నెగటివ్ అనే కన్నా పాజిటివ్ అనుకోవడం చాలా ముఖ్యమైన విషయం. Because ఎందుకంటే ఎప్పుడు రాలేని సమస్య ఇప్పుడు మీకు తొందరగా తెలిసింది, దాని నుంచి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రిజల్ట్స్ పాజిటివ్ వస్తాయి. మీరు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ సొల్యూషన్ మీకు అయితే పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఒక రకంగా ఏంటంటే కొందరు కొందరికి ఏంటంటే ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా ప్రాబ్లమ్స్ పెరుగుతుంటాయి. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ ప్రాబ్లం తక్కువ అయితే అస్సలు అవ్వదు. కానీ ప్లస్ ఏంటంటే మీరు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అది మీకు పాజిటివ్ తప్పకుండా మీకు ఉండి తీరుద్ది. కాస్త సొల్యూషన్ లోపల అయితే మీకు తప్పకుండా పాజిటివ్గా ఉండి తీరుతారు. వ్యాపారస్తులు కనుక చూసుకున్నైతే సప్తమ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు. సప్తమ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు. దశమ స్థానంలో ఉన్న దేవుగురు బృహస్పతితో పాటు కేంద్ర సంబంధం ఉండడం వల్ల వ్యాపారస్తులకి సమయం చాలా బాగుండబోతుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసే వాళ్ళకి మరీ అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఒక విషయం ఏంటంటే ఎవరైతే బిజినెస్ మ్యాన్ కేవలం నామినల్ కోసం ఉన్నారు వాళ్ళ వాళ్ళ ఇన్కమ్ లోపల అయితే ప్రాఫిట్ తప్పకుండా ఉండబోతుంది. అని బిజినెస్ లోపల రెన్యువేషన్ అయితే తప్పకుండా మీరు చేయబోతున్నారు. మీ బిజినెస్ ఏదైనా కానివ్వండి, కాస్త బుద్ధిని ఆలోచించి ప్రయత్నించి మీరు తప్పకుండా రెన్యువేషన్ అయితే మీరు చేయబోతున్నారు. కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు తప్పకుండా జరిగి తీరుతాయి. మీ వ్యాపారం వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల కావచ్చు. కానీ వ్యాపారంతో పాటు కాస్త అభివృద్ధి పెరగడం వల్ల, వ్యాపారం లోపల కాస్త లాభం ఎక్కువ ఉండడం వల్ల ఈ పదిహేను రోజులు వ్యాపారస్తులకి చాలా బాగా అయితే ఉండబోతుంది. బాగా ఉన్నా కూడా మీరు సంపాదించే డబ్బు మీ బిజినెస్ లోపలనే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. ఇది ఒక రకంగా మీరు అడ్వర్టైజ్మెంట్ కూడా అనుకోవచ్చు. అడ్వర్టైజ్మెంట్ ఎలా అవుతుంది అంటే మీరు ఒక విషయం తెలుసుకొని అష్టమ స్థానంతో పాటు అడ్వర్టైజ్మెంట్ చూస్తారు. ఇక రాహు అడ్వర్టైజ్మెంట్ కారకుడు, రాహు ఇంటర్నెట్ కారకుడు. కాబట్టి మీ బిజినెస్ గ్రోత్ అవ్వాలంటే మీరు ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేయండి, మంచి గ్రోత్ అవుద్ది.
ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఫైనాన్స్ కండిషన్ ఇక్కడ సింహరాశి వారికి పదిహేను రోజుల కోసం కాస్త ఖర్చులు ఎక్కువ అవ్వబోతున్నాయి. ఖర్చులు చాలా అవ్వబోతున్నాయి. ఇక్కడ ఖర్చులు అనగానే ప్రతి ఒక్కరు భయపడతారు. ఒక వ్యక్తి ఖర్చు ఎప్పుడు చేస్తాడు? ఆ వ్యక్తి దగ్గర డబ్బు ఉన్న తర ఉన్నప్పుడే ఖర్చు చేస్తాడు. దాని వ్యతిరేకంగా ఏంటంటే కొందరు అప్పు చేసి ఖర్చు చేస్తారు. కానీ ప్రెజెంట్ పొజిషన్ కనుక చూసుకున్నైతే మీరు అప్పు చేసే కండిషన్లో ఉన్నారా అంటే అలా అయితే కనిపించట్లేదు. కానీ ట్వెల్త్ జూలై తర్వాత కాస్త అప్పు పెరగబోతుంది. ట్వెల్త్ జూలై జూలై తర్వాత కాస్త మీరు అప్పు చేసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉండబోతుంది. అని ఆ పీరియడ్ లోపల చిన్న చిన్న వ్యవహారాల వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల కాస్త ఖర్చు ఎక్కువ పెరగడం వల్ల కాస్త డిప్రెషన్లో వెళ్ళే అవకాశం కూడా అప్పుడు ఉండబోతుంది. కానీ ఫైనాన్షియల్ కండిషన్ అయితే పర్వాలేదు, నార్మల్గానే చెప్పుకోవచ్చు. కానీ ప్రొఫెషన్ చేసే వారికైతే బాగుండబోతుంది. మీరు కనుక మీ పని మీ మీ పైన కనుక చేస్తున్నట్లయితే, అంటే సెల్ఫ్ డెవలప్మెంట్ కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ పదిహేను రోజుల లోపల మీ డెవలప్మెంట్, మీ అసెట్, మీ డబ్బు ఏదైతే ఉందో టైమ్ is money అన్నట్టు మీ సమయాన్ని మీ పైన కనుక మీరు కేటాయించినట్లయితే ఇది పీరియడ్ మీకోసం చాలా బాగా అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇక జాబ్ కనుక చూసుకున్నట్లయితే కార్యక్షేత్రాల లోపల మంచి స్థితి అయితే కనబడుతుంది. చూడండి, సిక్స్త్ జూలై తర్వాత సిక్స్త్ జూలై తర్వాత శుక్రుడు మీ రాశి నుంచి దశమ సారీ ద్వాదశ స్థానం లోపల రాబోతున్నాడు. దశమాధిపతి అదే రకంగా తృతీయాధిపతి ద్వాదశ స్థానంలో రావడం ఏంటంటే ఇది కాస్త కార్యక్షేత్రాల లోపల ఎఫర్ట్స్ లోపల కాస్త మీరు చేసిన ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో అందులో కాస్త రిజల్ట్స్ రావడానికి టైం పడుతుంటుంది. కాబట్టి మీరు ఏ పని చేయండి, కాస్త టైం తీసుకోండి, పేషెన్స్ పెట్టుకొని మీరు పని చేయండి. ఇప్పుడే కావగానే అన్ని అంత తొందరగా అంత ఫాస్ట్గా అయితే అస్సలు అవ్వవు. కాబట్టి మీరు మీ పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఫోకస్ మీ పైన మీరు పెట్టుకోండి, మీ పైన మీరు పని చేయండి. తప్పకుండా జాబ్ తప్పకుండా కాస్త జాబ్ లోపల పేషెన్స్ తప్పకుండా అవసరము. కానీ ఎవరికైతే ముందు నుంచి జాబ్ లేదో అలాంటి జాతకులకి కాస్త చిన్న చిన్న విషయాల లోపల కాస్త మీకు ఈగో పెరగడం ఇది మీకు రాబోయే రోజుల్లో ఎక్కువగా అయితే అవుతుంటది. కార్యక్షేత్రం లోపల మిమ్మల్ని కోపం రావడానికి చాలా మంది రకరకాలుగా ప్రయత్నం అయితే చేస్తుంటారు. విద్యార్థులు కనుక చూసుకున్నైతే ఇక్కడ సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరిస్థితి చాలా బాగుండబోతుంది. పరిస్థితి చాలా అంటే చాలా బాగుండబోతుంది. అని ప్రత్యేకంగా ఎవరైతే ఇంట్లో కూర్చొని అన్నీ నేర్చుకుంటున్నారో ఈ టైం లోపల ఆన్లైన్ యూట్యూబ్ ద్వారా ఎవరైతే చాలా కోర్స్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ పీరియడ్ ఈ టైం చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. అని ప్రత్యేకంగా ఈ టైం లోపల మీరు చేస్తున్న కెరియర్ ఏదైతే ఉందో అందులో ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోండి, ఇంకా ఇంప్లిమెంట్ చేయండి, ఇంకా ఆలోచించండి. ఎందుకంటే బుధుడు ద్వాదశ స్థానంలో ఉంటే అవుద్ది ఏంటంటే బుద్ధి ఎక్కువ ఖర్చు అవుతుంటది. ఇక్కడ బుద్ధిని అనవసరమైన విషయాల లోపల ఖర్చు చేసే కన్నా అవసరమైన విషయాల లోపల ఖర్చు చేసి ఆలోచించితే చాలా మంచిది. బుద్ధి ఖర్చు అవ్వడం అంటే ఏంటంటే ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా బుద్ధిని ఉపయోగించడం. మీరు బుద్ధిని ఉపయోగించండి, మీకోసం ఉపయోగించండి. కెరీర్ లోపల గ్రోత్ ఎలా చేయాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాము, దానిపైన ఫోకస్ పెట్టుకోండి. ఈ బుద్ధి మీకు చాలా చాలా మంచి పని అయితే చేస్తుంటాడు. అండ్ తోడుగా శుక్రుడు ఎప్పుడైతే సిక్స్త్ జూలై తర్వాత శుక్రుడు వచ్చుతాడో ఇది క్రియేటివిటీ ఇంకా పెరుగుతుంటుంటది, ఇంకా క్రియేటివిటీ పెరుగుతుంటది. ఎందుకంటే ప్రెసెంట్ టైం కనుక మీరు చూసుకున్నట్లయితే అంత ఇంటర్నెట్ టైం ఉండడం వల్ల ఇంటర్నెట్ అనుసారంగా మీ క్రియేటివిటీ ఇంకా పెరుగుతుంటది.
ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నైతే ఇక్కడ ఏంటంటే ఎవరైతే లేడీస్ ఉన్నారో, సింహరాశి వారు ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళకు రెండు విషయాల లోపల ప్రాబ్లం అవుతుంది. ఒకటి వాళ్ళ ఆరోగ్యం సరిగా ఉండదు, రెండోది ఏదో విషయం లోపల కాస్త వాళ్ళు కంగారు పడుతుంటారు. ఆ కంగారు పడే విషయం మనకు కూడా తెలియదు, కానీ కంగారు అయితే తప్పకుండా పడుతుంటారు. ఏదో ఒక విషయం కోల్పోయినట్టు భయపడుతుంటారు నిరంతరంగా. ఇది పదిహేను రోజుల కోసం వీళ్ళ వీళ్ళకి భయం అలాగే ఉండబోతుంది. కాస్త వీళ్ళ చుట్టాల లోపల మీరు కనుక మీరు వీళ్ళని కాస్త కౌన్సిలింగ్ చేసినట్లయితే మంచి స్థితి అయితే కనబడుతుంది. కానీ వీళ్ళు ఏదో అంటే ఏదో కోల్పోయినట్టు వీళ్ళ మనస్థితి అయితే తప్పకుండా ఉండబోతుంది. కానీ కుటుంబం లోపల మంచి కార్యక్రమం జర కార్యక్రమాలు జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. Because ఎందుకంటే గురు సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన కూడా ఉండబోతుంది, కుజుని సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండబోతుంది, శని సప్తమ దృష్టి వక్ర దృష్టి సప్తమ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. దాంతో పాటు రాహు తొమ్మిదో దృష్టి కూడా చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. కుటుంబం లోపల శుభకార్యం జరిగే అవకాశం ఉండబోతుంది. మేబీ అక్కడ కూడా కొన్ని ఖర్చులు అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఎందుకలా అంటే ధనాధిపతి కూడా ద్వాదశ స్థానంలో వెళ్ళిన తర్వాత కాస్త ఎక్కువ మాట్లాడిన తర్వాత కొందరు కొందరికి ఈగో అయితే పెరుగుతుంటుంది. ప్రేమ జీవితం కనుక చూసుకున్నది ఇక్కడ ప్రేమ జీవితం వారు సింహరాశి వారికి అంత బాగాలేదు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి సింహరాశి వారికి అంత అస్సలు అయితే బాగాలేదు. కాస్త మీరు మీ ప్రేమ జీవితంలో ఏదైతే వ్యవహారం నడుస్తుందో ఆ వ్యవహారం లోపల కాస్త మీరు నియంత్రణ పెట్టుకోండి. మరింత డీప్లీ అయితే మీరు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే focus in your career. Because ఎందుకంటే ప్రేమ జీవితం మీరు ప్రెసెంట్ టైం అయితే అంత అనుకూలం అయితే కనిపించట్లేదు. మీరు దేన్నైతే ఎక్కువ ప్రేమించుతున్నారో, దేన్నైతే ఎక్కువ నమ్ముతున్నారో అందులో మోసపోయే అవకాశం అయితే కనబడుతుంది. తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకా అదృష్టపరంగా కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి అదృష్టం సపోర్ట్ ఎంత ఉండబోతుంది పదిహేను రోజుల కోసం చూడండి. సింహరాశి వారికి గోచర గ్రహ రీత్యా అదృష్టం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా ప్లస్ లో ఉన్నది. Because ఎందుకంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, ధనాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి బుధుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఈ బుధునికి కుజునికి చతుర్థ దశమ సంబంధం ఉంది. కాబట్టి ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ ఎవరైతే అంటే ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారో తీర్థక్షేత్రాలు యాత్రలు రాబోయే రోజులు ఈ సింహరాశి వారికి జరిగే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త ధార్మిక క్షేత్రాల లోపల ఖర్చులు కూడా ఉండబోతుంది. కొన్ని పరి కొన్ని పరిహారాలు తప్పకుండా సింహరాశి వారు చేసుకోవాల్సింది. ఎందుకంటే శని సప్తమ స్థానంలో ఉండి వక్రగ్రహి వక్ర రిట్రోగేట్ అయ్యాడు కాబట్టి సప్తమ స్థాన బలం కాస్త బలహీనంగా అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది. పరిహారాలు ఫస్ట్ జూలై తర్వాత ఫస్ట్ జూలై రోజున చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే వన్ మంత్ కోసం మీరు ప్రతిరోజు చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.